గాక. మరి గడిచిన కాలం అంతటిలో ఆయన కృప, ఆయన కనికరము, ఆయన దీవెనలు ఇచ్చి మరి ఎంతగానో మనం ప్రేమించి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ యొక్క మరలా ఒక కూడికని దేవుడు మనకి ఇచ్చాడని నేను నమ్ముచున్నాను. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మంచిది. మరి ఈ నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో మరి చివరి కాల వధువు ఎత్తబాటు కూడికలు మరి ప్రారంభించినాము, మరి అవి జరుగుతున్నాయి. అయితే ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి ఈ యొక్క స్పెషల్ మీటింగ్ ఇది. మరి ఈ స్పెషల్ మీటింగ్ ఏంటి అంటే, మరి దేవుడు మరి మమ్మల్ని ప్రేమించి మా బాబుకి ఒక చిన్న ఉద్యోగం ఇచ్చాడు. దాని నిమిత్తం మరి ఈ కూడికిని మధ్యాహ్న కాల సమయంలో కూడికిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొంతమంది అడిగారు నన్ను, మరి ఉద్యోగం ఇప్పుడు వచ్చిందా ఎప్పుడు వచ్చిందని అడిగారు. నిజమేనండి. మరి ఎందుకు చెప్తున్నానంటే, మరి గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించుకోవాలని మరి నేను యవనస్తుడిగా ఉన్న రోజుల్లో మరి ఎన్నో ఎగ్జామ్స్ రాశాను, మరి ఎన్నో రన్నింగ్ రేసులు పాస్ అయినాను. మరి ఒక చిన్న ప్యూన్ పోస్ట్ కూడా సంపాదించుకోలేకపోయాను. మరి అక్కడ ఒరిస్సా దగ్గర కుర్దా రోడ్డు, అక్కడ ఒక గ్యాంగ్ మ్యాన్ పోస్ట్కి వెళ్ళాను నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత యాభై కిలోల బస్తా భుజం మీద మోసుకుని యాభై మీటర్లు పోయి యాభై మీటర్లు వచ్చేయాలి. మరి అంత సాహసం చేసి మరి పదమూడు నిమిషాలకి నేను వచ్చాను, సెలెక్ట్ అయినాను. అయినా మరి ఏమైందో కానీ అందులో కూడా ఉద్యోగం రాలేదు. మరి ఎన్నో ఉద్యోగ ప్రయత్నాలు చేశాను నేను. మరి తల్లిదండ్రులు కూడా నా కొడుకు ఉద్యోగం చేయాలా, నా కొడుకు ఉద్యోగం చేయాలా అని. హల్లెలూయా. అయితే మరి నాకు ఏ పోస్టు రాలేదు. లాస్ట్కి సఫాయి వాలా రైల్వేలు అంటే చీపురుతో ప్లాట్ఫారం చిమ్ముకొని దాన్ని కూడా ప్రయత్నం చేశాను. బట్ ఆ ఉద్యోగం కూడా రాలేదు. ఇక మనసులో లోపల ఉంది అది కార్యము. ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయినాను. మరి దేవుడు మహాకృపను బట్టి మరి నాకు వివాహం అయ్యి దేవుడు ప్రేమించి మరి ముగ్గురు బిడ్డలు దయచేశాడు ఆయన. హల్లెలూయా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నాడు. మరి అలాగని మా పెద్ద బాబు మరి అగ్రికల్చర్ చదివాడు. చదివిన తర్వాత ఇరవై మరి పద్దెనిమిది సంవత్సరాలకి కోర్సు అయిపోయింది. పంతొమ్మిదో సంవత్సరానికి ఇరవై సంవత్సరంలో మరి బాబుకి ఇరవై ఒకటి పెట్టేటప్పటికి మరి దేవుడు మహాకృపను బట్టి ఒక ఎగ్జామ్స్ మరి ఈ యొక్క సచివాలయంలో మరి ఒక అగ్రికల్చర్కి ఎగ్జామ్స్ రాస్తున్నారు. చాలా పోస్టులు ఉన్నాయి. మరి రాసేటప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాల ఎగ్జామ్ రాసేటప్పుడు మరి రాశాడు. పాపం వాడు ఎగ్జామ్ రాస్తున్నాడు కానీ వాడు వాడు కోసం రాయడం లేదు, కానీ నా కోసం రాస్తున్నాడు వాడు.
హల్లెలూయా. ఎందుకంటే నేను ఖచ్చితంగా నా కోసం కాదు కానీ మా నాన్న కోసం తెచ్చుకోవాలి ఉద్యోగం అని వాడు ఎంతో రాసి, వాస్తవంగా సెలెక్ట్ కాలేదు వాడు. నాన్న సెలెక్ట్ అయినానని చెప్పాడు. నాకు నాకు ఎక్కలేని ఆనందం వచ్చింది. బట్ చూస్తే సెలెక్ట్ కాలేదు. ఆ సమయంలో మరి మరి మా నాకు ఆత్మీయంగా ఉన్న సేవకులు చాలామంది ఉన్నారు ఇక్కడ. మరి జాన్ వెస్లీ పాస్టర్ గారికి నేను కాల్ చేశాను. ఎగ్జామ్కి పోతున్నాడండి, మరి ప్రార్థన చేయాలన్న అని అడిగినప్పుడు ఆయన టైంలో మరి ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఎగ్జామ్కి వెళ్ళిపోయాడు. తన లోత మనసులో ఒక చిన్న కలత ఏర్పడింది. మరి చాలా నొచ్చుకున్నాను. అయితే మరి పాస్టర్ గారు ప్రార్థన చేయలేదు కాబట్టి ఉద్యోగం రాలేదు అనుకున్నాను నేను. పాస్టర్ గారు కూడా హల్లెలూయా. అయితే మరి అక్కడ మార్కులు రాలేదు, ఇరవై ఏడు మార్కులు వచ్చాయి, మరి సెలెక్ట్ కాలేదు. లోపల బాధ వేరుపడిపోయింది. వాడు అన్నాడు, నాన్న నువ్వేమి బాధపడకు, గవర్నమెంట్ కొన్ని మార్కులు యాడ్ చేస్తుంది వాడు నన్ను సంతోష పెడుతున్నాడు. బట్ ఆ యొక్క జాబ్ అయితే రాలేదు వాడికి. తర్వాత మరలా కొన్ని పోస్టులు మిగిలి ఉన్నాయని నెక్స్ట్ ఇయర్ మళ్ళా అదే పోస్టులు రిలీజ్ చేశారు. అప్పుడు రాశాడు. ఈసారి ఎలా ఉందంటే నా ఫెయిత్ ఖచ్చితంగా మా వాడికి ఉద్యోగం ఇస్తాడని ఒక విశ్వాసం కలిగి ఉన్నాను నేను. హల్లెలూయా. మరి సెకండ్ టైం చాలా బాధ. మరి పాస్టర్ గారు ఫోన్ చేశాను, వెంటనే ఇద్దరు ఎగ్జామ్కి వెళ్తున్నారు బ్రదర్, మీరు ప్రార్థన చేయాలన్నప్పుడు మరి ప్రార్థన చేశారు పాస్టర్ గారు. లోపలికి వెళ్ళాడు, ఎగ్జామ్ రాశాడు, బయటకు వచ్చాడు. మరి మినిమం క్వాలిఫై మార్కులు కావాలా? మరి క్వాలిఫై మార్కులు చూస్తే వాడికి క్వాలిఫై మార్కులు రాలేదండి వాస్తవంగా. అయితే వాడు నాకు చెప్తున్నాడు ముప్పై ఆరు మార్కులు వచ్చినాయి నాన్న అని. తర్వాత మరలా ఏం చెప్పాలనుకున్నాడంటే కొన్ని మైనస్ మార్కులు తీసేశారు నాన్న అని మెల్లిగా చెప్పడం స్టార్ట్ చేశాడు. అయితే నేను ఎన్ని మార్కులు వచ్చాను గట్టిగా అడిగినప్పుడు మరి ఇరవై ఏడు మార్కులు అనుకుంటా, ఇరవై ఏడా పదిహేడా లోపల పదిహేడు ఏమో వచ్చాయి. పదిహేడు మార్కులు వస్తే అసలు ఏ ఉద్యోగం ఎవరు, అవి ఫెయిల్ మార్కులు. వాస్తవంగా వాడు ఆ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏమైపోయినాడంటే ఫెయిల్ అయిపోయాడు. అయితే వాడికైతే నీరసంగా ఉంది, నాకైతే విశ్వాసం ఉంది, ఎందుకంటే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. అప్పుడు అనుకున్నాను, రాజ్యాలు ప్రభుత్వాలు మార్చేది ఆయనే ఉన్నాడు. హల్లెలూయా. తర్వాత మా వాడితో కూడా మరి మరి మా రిలేటివ్ నెల్లూరులో కూడా వాళ్ళ కొడుకు కూతురు కూడా రాశారు. ఒకరికైతే ఏడు మార్కులు వచ్చినాయి, ఇంకొక వ్యక్తికి అయితే పదమూడు మార్కులు వచ్చినాయి. వాళ్ళిద్దరికన్నా హైయెస్ట్ మా వాడి పదిహేడు మార్కులు, అది ఫెయిలే. హల్లెలూయా. అయితే తర్వాత ఏం చేసిందంటే గవర్నమెంట్ అసలు ఏమనిందంటే ఆడు పాస్ అవని అవసరమే లేదు, వాడు అటెంప్ట్ చేస్తే వాడికి ఉద్యోగం అని చెప్పి. హల్లెలూయా.
ఇది విట్నెస్. అయితే నా ఫెయిత్ ఆ బాబుతో రాసిన వాళ్ళు చాలా మంది తల్లిదండ్రులు అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఆ కూతురు కొడుకులు ఉద్యోగం చేసి వాళ్ళు సంతోషంగా వెళ్తా ఉంటే వాళ్ళు నన్ను చూస్తే నేను బాధపడతానని వాళ్ళు బాధపడుతున్నారు. అయితే నేను బాధపడడం లేదు, కానీ ఫెయిత్తో చెప్తున్నా. అక్కడ వాళ్ళు అంటారు తల్లిదండ్రులు, మీకెందుకు పాస్టర్ గారు అంత విశ్వాసం ఉంది, మీ వాడు ఫెయిల్ అయిపోయినాడు కదంటే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడని చెప్పి. హల్లెలూయా, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడని చెప్పి. తర్వాత దేవుడు మహాకృపను బట్టి మరి ఆ యొక్క లిస్ట్లో పేరు వచ్చింది, జాబ్ ఇచ్చాడు. చెప్పకూడదు ఒకసారి గట్టిగా. హల్లెలూయా. అయితే మరి పోస్టింగ్ ఎక్కడ ఇస్తారు అని దాని విషయంలో కూడా మరి బాధపడుతున్నాను. నాన్న ఈ సైడ్ తడలో ఉన్న వాళ్ళు తీసుకుని పోయి ఉదయగిరిలో ఉదయగిరిలో తీసుకుపోయి నాయుడుపేటలో అట్లా వేశారు అన్నప్పుడు యెహోవా ఏరియా అనుకున్నాను. ఆ రోజు అక్కడికి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు సొంత మండలంలో ఇచ్చినారు. దేవుని స్తోత్రం కలిగిన కాక. నువ్వు ఏ మండలానికి వెళ్ళాల్సిన సొంత మండలంలో జాబ్ ఇచ్చారు. మరి అలాగనే తర్వాత ఆ అపాయింట్మెంట్ మరి నవంబర్ ఇరవై మూడవ తారీఖు నాకు బాగా గుర్తుంది. మరి పాస్టర్ గారికి మరి thanks చెప్పాను. చాలామంది సేవకులు కూడా నేను ఫోన్ చేసి నా సంతోషాన్ని పంచుకున్నాను. మరి చాలామంది సేవకులు ఉన్నారు వాళ్ళు. మరి తర్వాత అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ వెళ్ళి రోజు ఇరవై మూడో తారీఖు ఇవ్వాలన్నప్పుడు నేను తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ ఆఫీస్ కనిపించింది, సచివాలయం. అక్కడ చాలామంది సభ్యులు ఉన్నారు. మరి అక్కడ విలేజ్ అసిస్టెంట్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ విఆర్ఆర్ గారికి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత అది తీసుకుని జాయిన్ చేసుకున్నాడు. జాయిన్ చేసుకుని అక్కడ చాలా పోస్టులు ఉన్నాయి, తొమ్మిది పోస్టులు దాకా ఉన్నాయి. ఈ సీట్లలో మా వాడు ఎక్కడ కూర్చుంటానని అడిగాను నేను. ఆయన అసలు ఈ సీట్లో ఎక్కడ కూర్చోడు మీ వాడు అని చెప్పి. ఇంకెక్కడ సార్ అంటే పక్కన ఒక ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళు అన్న తర్వాత అక్కడికి వెళ్ళాను నేను. ఆఫీస్కి వెళ్తే తాళాలు ఇచ్చారు వాళ్ళు. ఆ ఆఫీసులో ఒకే ఒక సీట్ ఉందండి. ఇక ఆఫీస్ అందులో ఒకే ఒక సీట్ ఉంది, అందులో ఎవరు కూర్చుంటారు? ఒక ఆఫీసరే కూర్చుంటాడంట. ఇక కొరవ సీట్లన్నీ కింద వచ్చిన వాళ్ళు కూర్చుంటారు. అప్పుడు నేను అడిగా, ఇక్కడ ఈడి మీద అధికారి ఎవరు లేరా ఇక్కడ అన్న. యోసేపు మీద అధికారి లేరు, ఈడి మీద ఇక్కడ ఎవరు అధికారి లేరు అని చెప్పినారు. ఇక్కడ ఈడి మీద ఎవరు అధికారి లేరు అన్న. సరే ఎందుకే పోస్ట్ ఏం పోస్ట్ అని అడిగితే ఈ ఈ యొక్క విలేజ్కి ఈయన ఆఫీసర్ అండి అన్నాడు ఆయన. నిజంగా అక్కడే ఉన్నాడు. నేను ఎంత ఏడ్చానో ఆ రోజు నాకు తెలుసు. ఎందుకంటే ఒక చిన్న ఉద్యోగాన్ని కూడా నేను తెచ్చుకోలేక మరి ఎంతో వేదనకు గురయ్యాను ఆ రోజు. దేవుడు మరి ఒక ఆఫీసర్ పోస్ట్ ఇచ్చాడని నేను ఆ రోజు చాలా సంతోషించాను. అయితే నేను ఇప్పటికీ చెప్తా వాడికి, నీ జ్ఞానాన్ని బట్టి లేదు, నీ తెలివిని బట్టి లేదు, నువ్వు ఫెయిల్ అయితే వచ్చింది ఉద్యోగం. That is gate God grace. అది దేవుని కృప అయినది. నేను ఇప్పుడు చెప్తే ఎవరైనా మీ వాడు ఆఫీసర్ అంటే ఆఫీసర్ వాడు వాడు జ్ఞానం వల్ల రాలేదని చెప్తాను. బట్ ఈ వర్తమానం కూడా జ్ఞానం వల్ల రాలేదండి, the grace అయి ఉన్నది అది. హల్లెలూయా. మరి కృతజ్ఞత కూడికి పెట్టుకోవాలని మరి నేను సేవకులను అడిగాను. మరి అడిగినప్పుడు బ్రదర్ వస్తానని అన్నారు. సిక్స్ మంత్ అయింది. మరి తర్వాత ఈ సంవత్సరంలో ఖచ్చితంగా వస్తానన్నారు. బట్ ఆ సంవత్సరం అంతా అయిపోయింది, రాలేదు. ఎదురు చూస్తూనే ఉన్నాను, ఆశా నిగ్రహం కలిగి ఉన్నాను. మరి చాలామంది సేవకుల దగ్గర పెట్టించుకో కృతజ్ఞత తీసుకోవచ్చు. అయితే నేను ఎవరినైనా కానీ నమ్మానంటే అంతవరకు వదిలిపెట్టనండి. హల్లెలూయా. వాళ్ళైనా నన్ను వదిలిపెట్టాలి కానీ నేనైతే వాళ్ళని వదిలిపెట్టను. మరి ఇక్కడ చాలామంది సేవకులు నన్ను ప్రేమించే వాళ్ళు, నన్ను ప్రేమించే సేవకులు ఉన్నారు. మరి పాస్టర్ గారు నెక్స్ట్ ఇయర్ వస్తాను బ్రదర్ అన్నాడు. తర్వాత రెండో సంవత్సరం అయింది. రెండో సంవత్సరం కూడా పాస్టర్ గారు ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి అన్నారు. రెండో సంవత్సరం కూడా దాటిపోయింది. హల్లెలూయా. తర్వాత గత కాలంలో మరి మలికిపురం పీటర్ గారితో ఇంచుమించు ఒక ఇరవై మంది సేవకులు వచ్చారు. పాస్టర్ గారు అనుకున్నారు కృతజ్ఞత కూడికి అయిపోయిందా అన్నారు. కానే కాలేదని చెప్పినా నేను. ఆమె ఆ రోజు వచ్చిన సేవకులు ఉన్నారు ఇక్కడ. మరి మా ఆత్మీయులు ఆత్మీయ తండ్రి ఉన్నారు ఇక్కడ, ఆయన కూడా ఉన్నారు. ఆ రోజు ఇంత పెద్ద కూడికి పెడుతున్నావు, ఇంతమంది సేవకులు పిలిచినావు, బట్టలు పెట్టి అవి పెట్టావు, కృతజ్ఞత కూడికి అన్నారు. కాదని చెప్పిన. మరి ఇదేంది, ఇది గాస్పెల్ మీటింగ్ అని చెప్పిన. హల్లెలూయా. అయితే నా మనసులో ఉంది ఒక రోజు నేను కృతజ్ఞత కూడికి పెట్టుకుంటానని. మరి అన్నప్పుడు రెండో సంవత్సరం అయిపోయింది. మరలా అడిగాను, అయ్యా ఈ సంవత్సరం అయినా డేట్ ఇస్తారా అని అడిగాను నేను. సరే ఖచ్చితంగా ఇస్తాను ఈ సంవత్సరం అన్నాడు. మరి రెండు పోయి మూడులో ఎంటర్ అయినాను. నెలలు గడుస్తా ఉన్నాయి, నెలలు గడుస్తూ ఉన్నాయి, నెలలు గడుస్తున్నాయి. మరి నవంబర్ ముప్పయో తారీఖు డేట్ ఇచ్చాడు ఆయన. ఏది లాస్ట్ మంత్. అంటే నేను అడిగాను, అయ్యా ఇరవై మూడో తారీఖు నవంబర్ వెళ్ళిపోకముందే మీరు నాకు డేట్ ఇవ్వాలన్నప్పుడు ఖచ్చితంగా మూడో సంవత్సరాలు ఇస్తానన్నాడు. ఎందుకో మరి ఆ త్రిత్వం వద్దనుకొని నాలుగో సంవత్సరంలో ఇచ్చినాడు. హల్లెలూయా. ఇది డిసెంబర్ నెల కాబట్టి మా వాడికి జాబ్ వచ్చి నాలుగు సంవత్సరాలు అప్పుడు అనుకున్నాడు, ప్రభా నాలుగు జీవులు ఉన్నాం కాబట్టి, నాలుగో జీవు పక్షిరాజు కాబట్టి ఈ కాలాన్ని సూచించి ఇచ్చాడని. మరి అదేవిధంగా ఈ డేట్లో మరి ముఖ్యంగా మరి భూంపాక సామ్యాలు గారు మరి ఆయన ఆయన అడుగుతానే మాకు డేట్ ఇచ్చాడు ఆయన. మరి నిన్నటి కాల సమయంలో రాత్రి కాల సమయంలో చక్కగా బోధించబడింది. అలాగనే మరి ఈ రాత్రి కూడా కూటమి ఉంది. మరి ముప్పై తారీఖు పాస్టర్ గారు డేట్ ఇచ్చారు నవంబరు. మళ్ళీ రిక్వెస్ట్ చేశాను పాస్టర్ గారిని, అయ్యా మరి ఇలా కూడికలు ఉన్నాయి, ఆ మధ్యలో ఏదైనా ఒక డేట్ ఇవ్వగలుగుతారా అంటే ఓకే బ్రదర్, నాకైతే అభ్యంతరం లేదన్నారు. మరి ఈ రెండు కూడికల మధ్యలో మరి ఈ కూడికి ఈ కూడికి ఇచ్చారు. మరి జాన్ వెస్లీ గారు కృతజ్ఞత కూడిక. మరి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మరి జాన్ వెస్లీ పాస్టర్ గారికి మా ప్రత్యేకమైన వందనాలు. అందరూ చప్పట్లు కొడదాం ఒకసారి, హల్లెలూయా. ఇంకొక మర్మం ఏంటంటే, నేను పిలవకుండానే రెండు సార్లు వచ్చాడు. పిలవకుండానే ఆమె నేను వస్తున్నాను బ్రదర్ అన్నాడు, వచ్చేసాడు. నెక్స్ట్ టైం ఇంకొక డేట్ ఇచ్చాడు, వచ్చేసాడు. బట్ నేను పిలిచినా రాలేదండి నాలుగు సంవత్సరాలు. ఆమేన్. ఇక్కడ ఎవరికి ఘనత లేదు, దేవుడు మాత్రమే ఘనపరచబడుతున్నాడని నేను నమ్ముతున్నాను. ఆయన చేసిన మేలుని మాత్రమే నేను సాక్ష్య రూపంలో మీ మధ్యలో పంచుకుంటున్నాను. మరి మా మధ్యలోకి మమ్మల్ని ప్రేమించి మరి వచ్చిన మరి జాన్ వెస్లీ గారు, మరి ఆయన నాకు ఎలా పరిచయం నాకు తెలియదు, కానీ ఒకరోజు ఆయన ఒక పాటలు వింటూ ఈ పాటలు ఎక్కడి నుంచి వచ్చాయి అని ఆయన జర్నీలో చేరి వింటున్నప్పుడు ఫలాన్ని వాళ్ళు చర్చి నుంచి వచ్చాయంటనే ఆ టైంలో నేను హైదరాబాద్లో నన్ను రమ్మని చెప్పాడు. మరి అలా నాకు పరిచయం అయ్యారు బ్రదర్ పాటల ద్వారా. మరి రండి బ్రదర్, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం ప్రేమపూర్వకంగా. మీ యొక్క ఉపదేశాన్ని మాకు ఇవ్వాలని మా బాబును ఒకసారి చూపిస్తే బాగుంటుంది అనుకుంటాను. శ్యామ్ వస్తారా? సరే, మంచిది.
Praise the Lord. హల్లెలూయా. దేవుని ఘనమైన మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ విధంగా ఇక్కడ ఉంట నిజంగా మనకు శుభకరమైనది. ఆమేన్.